ఇది పసిడి ప్రియులు ఎగిరి గంతేసే వార్త. బంగారం ధర తగ్గే దిశగా అమెరికా కీలక నిర్ణయం తీసుకోబోతోంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బంగారు కడ్డీలపై విధించిన సుంకాలను మినహాయించేందుకు ఒక కీలక కార్యనిర్వాహక ఉత్తర్వు జారీ చేయనున్నట్లుగా వార్తలొస్తున్నాయి. ఈ వార్తకు సంబంధించిన సమాచారం బ్లూంబెర్గ్ ఆధారంగా ఇన్వెస్టింగ్ డాట్ కామ్ ద్వారా వెలుగులోకి వచ్చింది. ఇటీవల బంగారం ధరలపై గందరగోళం, అనిశ్చితి కారణంగా చరిత్రలోనే అత్యధిక స్థాయికి దాని ధర చేరుకోవడంతో ప్రపంచ మార్కెట్ ఈ నిర్ణయాన్ని ఆసక్తిగా గమనిస్తోంది. ఈ మధ్య యుఎస్ కస్టమ్స్ బార్డర్ ప్రొటెక్షన్ కామెక్స్లో అత్యధికంగా వ్యాపారం జరిగే బంగారం కాబట్టి ఒక కిలోగ్రాం వంద ఔన్సుల బులియన్ బార్లపై దేశ నిర్దిష్ట సుంకం విధించనుందని ప్రకటించింది. దీని ఫలితంగా ప్రపంచ బంగారు శుద్ధి పరిశ్రమలో నంబర్ వన్గా ఉన్న స్విట్జర్లాండ్ నుంచి యుఎస్కు జరిగే దిగుమతులు దాదాపు ముప్పై తొమ్మిది శాతం వరకు సుంక భారం ఎదుర్కోవాల్సి వస్తుంది అనే ఆందోళనలు పెరిగాయి. దీంతో స్విస్ టారిఫ్ ఆందోళనతో బంగారం ఎగుమతులను అమెరికాకు నిలిపివేసింది. దెబ్బకు దిగొచ్చిన అమెరికా ఈ కీలక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తోందని సమాచారం. ఆర్థిక విశ్లేషకుల ప్రకారం అమెరికా సుంక మినహాయింపు నిర్ణయం కనుక తుది రూపం దాలిస్తే ప్రపంచవ్యాప్తంగా బంగారం వాణిజ్యం మళ్లీ స్థిరపడే అవకాశం ఉంది. అయితే ఇదొక్కటే కాకుండా భవిష్యత్ ధరలు, ప్రపంచ రాజకీయ పరిణామాలు, వడ్డీ రేటు మార్పులు, పెట్టుబడి డిమాండ్పై కూడా ఆధారపడి ఉంటాయి.